Hi viewers, తెలంగాణలో మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీలో పల్లె వెలుగు అండ్ ఎక్స్ప్రెస్ల్లో ఆడవారికి ఉచిత ప్రయాణం, జీరో టికెట్ కొడుతున్నారు, అలాగే అవేలు ఇస్తున్నారు. దీనికి ప్రభుత్వం చెప్పింది ఏంటి? ఎన్ని జీరో టికెట్లు అయితే కొట్టారో అందులో డెస్టినేషన్ ఎక్కడ అండ్ వాళ్ళు బోర్డింగ్ పాయింట్ ఏంటి మొత్తం మెన్షన్ చేస్తారు. దానికి ఎంత కాస్ట్ అయితే ఏంటి అనేది వాళ్ళు ప్రతిరోజు డేటా ఎంటర్ చేస్తారు. ఆ లిస్ట్ గవర్నమెంట్ పంపుతారు. And at the end of month end or next month స్టార్టింగ్లో మేము ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లిస్తున్నాం ఆర్టీసీగా వాళ్ళు చెప్తున్నారు. దీనివల్ల ఆర్టీసీ లాభాల్లోకి వచ్చిందని, ఆర్టీసీకి నష్టాలు తగ్గాయని, ఆర్టీసీ ఆక్యుపెన్సీ రేషియో పెరిగిందని, త్వరలో మరిన్ని బస్సులు వస్తాయని ఇది ప్రభుత్వం నుంచే చెప్తున్నారు. ఎన్నికల సమయం కదా, ప్రతిపక్షాల వాళ్ళు లేదా పేటీఎం బ్యాచ్ అక్కడ కూడా ఉంటారు కొంతమంది డబ్బులు కక్కుర్తిపడే బ్యాచ్, వాళ్ళు ఏమంటున్నారు? ఆర్టీసీ తీవ్రమైన నష్టాల్లో ఉంది, ఆర్టీసీ ఉద్యోగులు భయాందోళన చెందుతున్నారు, త్వరలో ఇక మహాలక్ష్మి పథకం కంటిన్యూ అయితే ఇక ఆర్టీసీ బతకలేదు, ఎందుకంటే ప్రభుత్వం నుంచి పద్నాలుగు వందల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి, దాంతో ఆర్టీసీ అల్లాడిపోతుంది, త్వరలో ఇక మహాలక్ష్మి పథకం ఆపేస్తారు, ఆర్టీసీ చూస్తూ ఊరుకోదు అని చెప్పేసి న్యూస్ ఇస్తా ఉన్నారు. ప్రాక్టికల్గా మాట్లాడదాం. ఏ పథకం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుని స్టార్ట్ చేశారో, ఏ పథకం ద్వారా అయితే ఆర్టీసీ సీరియస్లీ గతం కన్నా పునర్వైభవం వచ్చినట్టుగా ఇప్పుడు ఉందో, అటువంటి పథకానికి సంబంధించి వీళ్ళకి వీళ్ళే పుల్ల పెట్టుకుంటారా? అండ్ డబ్బు కూడా when compare to remaining schemes పెద్ద ఎక్కువ డబ్బు ఏం కాదు, ఇది ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు, సంస్థ బాగుపడుతుంది, ఇక్కడ ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నట్టు ఉండేది. అండ్ ఆడవారి దృష్టిలో వచ్చేసి వాళ్ళు కూడా హ్యాపీగానే ఉంటారు. అండ్ బస్సుల సంఖ్య పెంచినట్టయితే పాపం ఆర్టీసీ స్టాఫ్ మీద బర్డెన్ కూడా తగ్గింది. ఎందుకంటే ఆర్టీసీ స్టాఫ్ పడుతున్న బాధలు అన్నీ ఇన్ని కాదు, బస్సులా అనుకున్న లేవు అంటే సరిపడా లేవు, జనాలకి ఎక్కిరిసిపోతున్నారు, కండక్టర్లు ఇబ్బంది పడి డ్రైవర్లు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. సో ఇటువంటి బస్సుల సంఖ్య పెంచుతున్నారు అంటున్నారు పక్క. మరలా ఎవడు ఇటువంటి వార్తలు వస్తారో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ ఇదే కనుక నిజంగా కనుక అయితే, నిజంగా ఆర్టీసీకి ప్రభుత్వం కనుక చెల్లింపులు కనుక చేయకుండా ఆపుతూ ఉన్నట్టయితే ఆర్టీసీకి సంబంధించి యూనియన్ నాయకులు అధికారులు చూస్తూ ఊరుకోరు. ఏది విధంగా లీకులు ఇస్తారు, లేదు అన్నప్పుడు ఓపెన్గానే చెప్తారు, ఇలాగైతే కష్టమండి, మాకు రావాల్సిన బకాయిలు త్వరగా చెల్లించండి అని చెప్పేసి. వాళ్ళు చూస్తూ ఉండేవాళ్ళు కాదు. మిగతా డిపార్ట్మెంట్లు వేరు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ వేరు, మీకు అది తెలియాలి. వాళ్ళు గట్టిగానే మాట్లాడతారు ఆర్టీసీలో ఉన్నటువంటి వాళ్ళు, ఓకేనా? సరే, రీసెంట్ ప్రభుత్వం విలీనం చేశారు, బట్ అందులో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఒక రకమైన పోరాట పటిమ కలిగి ఉంటారు. వాళ్ళు మిగతా డిపార్ట్మెంట్ లాగా ప్రభుత్వం ఏం చెప్తే చేసుకుంటూ పోయే రకం కాదు వాళ్ళు. వాళ్ళకంటూ కొన్ని బైలాస్ ఉంటాయి. సో ఈ వీడియో ద్వారా నేను కన్వే చేయదలుచుకున్నది, మీరు ఎన్నికల సమయంలో పిచ్చి పిచ్చి రూమర్లు నమ్మకండి. త్వరలో మహాలక్ష్మి పథకం ఆపేస్తారు, త్వరలో ఆర్టీసీకి సంబంధించి మహిళలకు ఉచిత ప్రయాణం ఉండదు, ఇటువంటి దయచేసి నమ్మకండి. ఈ పథకం కనుక ఏమాత్రం ఆగిపోయినా ఆ రోజే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పడిపోయింది, ఇంకా అంతే, నో డౌట్. అసలు అలా వాళ్ళు చేసుకోరు.
దయచేసి కొంచెం లాజికల్గా ఆలోచించండి. అండ్ ఒకవేళ ప్రభుత్వం నుంచి కనుక ఇన్ టైంలో కనుక బకాయిలు కనుక మీరు కనుక ఆర్టీసీ కనుక చెల్లించకపోయినట్టయితే ఖచ్చితంగా ఇప్పుడైనా మొత్తం చెల్లించండి. ఒకవేళ చెల్లిస్తున్నట్టయితే ఇటువంటి పిచ్చ పిచ్చ వార్తలు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు తీసుకుని లోపలేసేయండి, ఏం పర్లేదు.